వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది.
గాయత్రి జ్యోతిషం యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మకర రాశి వారందరికీ కూడా sankranthi శుభాకాంక్షలు. మకర రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా sankranthi నుంచి మీ జీవితం కొత్త కొత్త మలుపులు తిరుగుతుంది అని టైటిల్ పెట్టడానికి కారణం ఏంటంటే, మేము నవంబర్ 1 నుంచి కూడా కుజుడు హస్తంగతం అయ్యాడని చెప్పాం. కానీ కుజుడు హస్తంగతం అనేది మే 11 వరకు ఉంది. దాని ఫలితం ఇంకొక నెల ఎక్స్ట్రా ఉంటుంది. జూన్ ఎండింగ్ వరకు కూడా కుజుడు హస్తంగతం అవడం వలన మకర రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా ఒక 6 నెలల పాటు మీరు కొంచెం గట్టిగా ప్రయత్నిస్తే మీకు ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్న, ఫైనాన్షియల్ ఇబ్బందులు అంటే మీరు చాలా వరకు అప్పుల బాధల్లో ఉండి ఈ అప్పులు తెచ్చడానికి ఇంకో కొత్త అప్పు తెచ్చి ఇక్కడ కట్టడం, ఆ అప్పులు తెచ్చి మళ్ళీ ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ కట్టడం, అక్కడ తీసుకెళ్ళి ఇక్కడ కట్టడం, వచ్చిన జీతంలో మొత్తం అంతా కూడా చాలా వరకు ఈ అప్పుల కోసమే కట్టడం, మనం తింటాకి ఏమి ఉపయోగం లేకుండా ఇంకా మిగిలిన దాన్ని కూడా ఇంకా ఈ అప్పులు తీర్చుకోవడానికి ఏదో వ్యాపారాల కోసమో ఏదైనా బాగుపడడం కోసం ఉపయోగించడం, లేకపోతే ఆస్ట్రాలజీ పరంగా దైవారాధనకు ఉపయోగించడం, మీరు తినేది తక్కువ ఉండడం, ఇంట్లో పేరు లేకపోవడం, మీరు ఎందుకు సంపాదిస్తున్నారో ఇంట్లో వాళ్ళకి అర్థం కాకపోవడం, మీకు అర్థం కాకపోవడం, ఇలాంటి సమస్యల్లో బాధపడుతున్న వాళ్ళందరూ కూడా దీని నుంచి బయటపడాలంటే ఈ కుజుడు హస్తంగతంలో కనుక మీరు వాటి నుంచి బయటపడడానికి గట్టిగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా అవి తీరే అవకాశం ఉంటుంది. చాలా మందికి ఎమోషనల్ ప్రాబ్లమ్స్ అనమాట. అంటే ఏంటంటే తాము ఎవరికీ అక్కర్లేదు, తాము సింగిల్గా ఉన్నాం, పిల్లలు వదిలేశారు, భార్య పట్టించుకోదు, లేకపోతే భర్త పట్టించుకోడు, కుటుంబ సభ్యులు పట్టించుకోరు, నేను ఒంటరి అనే ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళు 10th క్లాస్లో, ఇంటర్లో, డిగ్రీలో, బీటెక్లో, ఎంటెక్లో, ఎంబీబీఎస్లో చదువుకున్నప్పుడు కూడా ఎంతో క్లోజ్గా ఉన్న ఫ్రెండ్స్ కూడా అక్కడి నుంచి వీళ్ళు మూవ్ అవగానే మర్చిపోతారనమాట. వీళ్ళకి ఫోన్ వచ్చిందంటే వీళ్ళతో అవసరం ఉంటుంది, ఫోన్లు వస్తాయి. కొంతమంది వివాహం తర్వాత లేదా వివాహం ముందు వేరే చోటకి వెళ్ళిపోయి ఒక చోట గోప్యంగా బతుకుతారు, పెళ్లి చేసుకుని అక్కడే ఉంటారు, అక్కడే వాళ్ళ జీవితం నిర్మించుకుంటారు. ఉన్న ఊర్లో ఎంత ఆనందంగా ఉండొచ్చినప్పటికీ దానికి కంప్లీట్గా దూరంగా ఉంటారనమాట. ఎవరు కూడా బోల్డ్ బంధువర్గం ఉంటుంది, బోల్డ్ మంది వాళ్ళకి సపోర్టర్స్ ఉంటారు, బోల్డ్ మంది ఫ్రెండ్స్ ఉంటారు. అయినప్పటికీ కూడా వీళ్ళకి ఉపయోగపడడం కానీ వీళ్ళ గురించి కనుక్కునే వాళ్ళకి మాత్రం ఎవరు ఉండరు అనమాట. ఎందుకు ఏంటి నా జీవితంలో బాధపడుతున్న వాళ్ళకు ఖచ్చితంగా ఈ సమస్యల నుంచి బయటపడడానికి ఎంతగానో ఈ టైం ఉపయోగపడుతుంది. వీటిలన్నిటికీ కారణం కుజుడే అనమాట. అలాగే లాస్ట్ బట్ not least ఇదేంటంటే చాలా వరకు ఒకళ్ళు ప్రేమించి వాళ్ళు మర్చిపోలేక వాళ్ళ కోసమే చూడడం, వాళ్ళు ఎప్పటికైనా వస్తారని ఎదురు చూడడం, వాళ్ళ కోసం పెళ్ళిళ్ళు చేసుకోకుండా అలా ఉండిపోవడం, 30 ఏళ్ళు వచ్చినా 35 ఏళ్ళు వచ్చినా సరే ఈ సమస్యకు సొల్యూషన్ ఏంటో అర్థం కాకపోవడం, విపరీతమైన ఎమోషన్తో బాధపడడం, ప్రతిరోజు కూడా సంపాదించుకోవడం, తినటం, పడుకోవడం, ఏంటో అసలు ఈ లైఫ్, ఇంకా వేరే వాళ్ళ మీద మనసు వెళ్ళకపోవడం, ఉన్న వాళ్ళు రాకపోవడం, ఇలాంటి మానసిక సమస్యలు బాధపడే వాళ్ళకు కూడా ఈ కుజుడు హస్తంగతంలో మీరు గట్టిగా వీటిల్ని పోగొట్టుకోవడానికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా జరుగుతుంది. దానికి ఏం చేయాలి, ఎందుకు ఈ టైంలోనే ప్రయత్నించాలి అనే విషయాలతో ఈ వీడియోని మేము ముందుకు తీసుకొచ్చాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫార్మ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
సూర్యుడికి దగ్గరగా ఏ గ్రహం వచ్చినా సరే అది హస్తంగతమై తన శక్తిని కోల్పోద్ది. గురువు శుక్రుడు దగ్గరికి వచ్చారనుకోండి, పంచాంగంలో మూడం అని రాస్తారు, అందరూ మూడం ముహూర్తాలు లేవని చెప్తారు. మిగతా గ్రహాలు అస్తంగతం చెందినప్పుడు ఎవరు చెప్పరు అనమాట. ఏ గ్రహం అయినా సూర్యుడి దగ్గరికి వచ్చినప్పుడు అస్తంగతం చెందుతుంది అనమాట. అలా కుజుడు మామూలుగా ఇక్కడ శుక్రుడు ఈ 2 నెలలు అస్తంగతం చెందాడు, అందుకు ముహూర్తాలు లేవంటున్నారు. అయితే బుధుడు చెందుతున్నాడు, మనకు బుద్ధి సరిగ్గా పనిచేయదు అనమాట. అలాగే ఇక్కడ కుజుడు అస్తంగతం చెందడం వల్ల ఏమవుతుందంటే నార్మల్గా ఒక నెల 2 నెలలు అయితే అవి బ్యాక్కి వెళ్ళి మళ్ళీ నార్మల్ అయిపోద్ది అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే కుజుడు మొత్తం 7-8 నెలల పాటు అస్తంగతం చెందుతున్నాడు. అంటే మే 11 వరకు కూడా కుజుడు తన శక్తిని కోల్పోతున్నాడు. ఇది మే 11 కంప్లీట్ అయినప్పటికీ కూడా జూన్ ఎండింగ్ వరకు కూడా ఈ హస్తగతం ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పుడైనా గ్రహం తమ శక్తిని కోల్పోతే మంచి ఏంటండి అని మీరు అడగచ్చు. కానీ ఏంటంటే కుజుడు లాంటి గ్రహం తన శక్తిని కోల్పోతే మనకి కుజదోషం అనేది ఉండదు. ఈ కుజుడు చాలా వరకు ఎమోషనల్ డిస్టర్బెన్స్లకి, అప్పుల బాధలకి, మనకి లేని బాధలు, మనం సృష్టించుకునే బాధలు, నిద్ర పట్టకపోవడం, వేడి చేయడం, అనవసరంగా మనం తిన్నది మనకు అరగకపోవడం, గ్యాస్ట్రిక్ సమస్యలు, వీటన్నిటి కుజుడే కారణం అనమాట. రాహువు, శని వీళ్ళందరూ ఒక రకంగా బాధపడితే కుజుడేమో మనకు స్థిమితం లేకుండా చేస్తాడు, లేని రోగాలను ఇస్తాడు. యాక్సిడెంట్, మనం ఎన్ని మంత్రాలు చదువుకున్న ఆయుష్ని ఎంత పెంచుకున్నా సరే యాక్సిడెంట్ అవడం, ఏదో టెన్షన్ పెట్టడం, అన్నిటి కుజుడే కారణం అనమాట. ముఖ్యంగా ఏంటంటే మనం ఏదైనా మన మనసుకు నచ్చిన పని చేసుకున్నామన్నా, ఆనందంగా ఉన్నామన్నా అది అవ్వకుండా చేయడం, కొన్నాళ్ళు దాన్ని బాగా చూపించడం, మళ్ళీ ఆ పని అవ్వదని కిందకు పడేయడం, ఇంకా మనిషి విసిగిపోవడానికి కూడా కుజుడే కారణం అనమాట. అలాంటి కుజుడు బలహీనపడడం వలన మీకు చాలా వరకు ఈ 7 నెలలు కూడా మీకు ఎలాంటి పెద్ద సమస్యలు ఉన్నా వాటిని వదిలించుకోవడానికి మంచి టైము. నేను ఏదో గాసిప్స్, ఏదో మామూలు మాట, ఏదో కబుర్లు చెప్పట్లేదు. ఖచ్చితంగా కుజుడు అస్తంగతం చెందిన టైంలో మీరు చూడండి, 1, 2, 3 స్థానాల్లో కుజుడు సంచరిస్తున్నాడు. ఇవి మీకు 7, 8, 9 స్థానాలను చూస్తాడు. 7 అంటే మనకి ఉండే మానసిక సమస్యలు, 8 అంటే చాలా వరకు మనకు ఉండే డ్రీమ్స్, హోప్స్, ఇవి డిజైర్స్, 9 అంటే డైలీ లైఫ్ మనకు హ్యాపీగా ఉండాలని కోరుకోవడం, మన ఇమోషనల్స్, ఫ్యామిలీ లైఫ్, వీటిలన్నింటికి సంబంధించిన స్థానాలు కుజుడు సంచరించడం. మళ్ళీ కుజుడు రవి కలిసి ఇద్దరు కలిసి రోడ్లోకి వస్తాడు. రాహు బలం పోద్ది కొన్నాళ్ళ పాటు, శని దగ్గరికి వస్తాడు, శని బలం పోద్ది. ఇలా ప్రధాన గ్రహాలు పాపగ్రహాల శక్తిని కూడా ఈ రవి హరించేస్తున్నాడు అనమాట. కాబట్టి ఈ 6 నెలల్లో ఇలాంటి పాపగ్రహాల ప్రభావం అంతా తగ్గడం వలన చాలా వరకు మీకు మేలు జరగబోతుంది. ఖచ్చితంగా ఈ కుజుడు కూడా అందులో ఉండడం వలన ఆ మేలు అనేది ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మీరు ఏంటంటే మీరు ఒక ప్లాన్ చేసుకోండి. ఒక 6 నెలల పాటు నేను నాకున్న ఇబ్బందిని తొలగించుకోవడానికి గట్టిగా ప్రయత్నిస్తున్నాను అని. ఒక 2 నెలలాగి మొత్తం దారులన్నీ మూసుకుపోయినా మళ్ళీ తెరుచుకుంటాయి అనే ఆశతో ఇంకా ప్రయత్నించండి. 6 నెలలు ఎట్టి పరిస్థితులను వదలొద్దు, గివప్ ఇవ్వద్దు, మధ్యలో వదిలేయొద్దు. దీనికోసం ఆస్ట్రాలజీ పరంగా ఏం చేయాలి అనేది నేను చెప్తాను. దీనికోసం మీరు ఆస్ట్రాలజీ పరంగా ఏం చేయాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ఒక చోట రాయండి. ఒక మనిషి 5వ తారీఖు 3వ నెల 1972లో పుట్టాడు అనుకోండి. ఆ వ్యక్తికి సంబంధించి ఈ సంవత్సరం ఏ గ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుంటే మీరు ఇయర్ని పక్కన పెట్టేయండి. ఇయర్ అవసరం లేదు మనకి, మీరు పుట్టిన తేదీ మనతో కావాలి. దీనికి ఈ సంవత్సరం 2026ని యాడ్ చేయండి. 2 + 2 + 6, 0కు వాల్యూ లేదు కాబట్టి ఇదంతా కౌంట్ చేయండి. మీరు పుట్టిన తేదీ మంత్ 2026, 5 + 3 8, 8 + 2 10, ఇలా 10 + 2 12, 12 + 6 18 అంటే 18. మళ్ళీ 1 + 8 9, 9 అంటే 9 అంటే ఈ సంవత్సరం మీ మీద కుజుడి ప్రభావం ఉంటుంది. ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్కి ఒక్కొక్క సంఖ్య వస్తుంది కాబట్టి 1 వస్తే సూర్యుడు, 2 వస్తే చంద్రుడు, 3 వస్తే గురువు, 4 వస్తే రాహు, 5 వస్తే బుధుడు, 6 వస్తే శుక్రుడు, 7 వస్తే కేతువు, 8 వస్తే శని, 9 వస్తే కుజుడు అనమాట. ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఏ గ్రహం ప్రభావం ఉందో ఆ గ్రహానికి సంబంధించిన ధ్యాన శ్లోకం రోజు 300, 500 చదవడం, లేదంటే ఆ గ్రహానికి సంబంధించి కుజుడు సుబ్రహ్మణ్యాష్టకం చదవడం, సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవడం, ఈ సంవత్సరం అంతా అదే చేయాలి. ఇలా చేస్తే మీకు తప్పకుండా మీకు కొంతవరకు ఈ సంవత్సరం యొక్క పాజిటివ్నెస్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. మీకు ఎలాంటి దశలు అంతర్దశలు జరిగినా, మీకు జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మీరు ఆ గ్రహం ఆరాధన చేయండి, నిదానంగా మేలు జరుగుతుంది. ఒక 40 రోజుల తర్వాత నుంచి స్పష్టమైన పాజిటివ్ కనిపిస్తుంది. దీంతో పాటు మీరు రోజు కూడా 2 చెంచాల షుగర్ పంచదార చీమలకేయండి, ప్రతిరోజు మానకండి. ఒక 6 నెలల పాటు అస్సలు మానకూడదని గట్టిగా పట్టుకుని వేస్తూనే ఉండండి. అలాగే మీది మకర రాశి కాబట్టి శనివారం శనివారం కూడా మామూలుగా ఆవులకి రాహువుకు సంబంధించిన ధాన్యం మినుము పొట్టు అని దొరుకుతుంది అనమాట. మినుములకు సంబంధించిన పొట్టు గోధుమ పొట్టుతో కలిపైనా సరే ఆవులకి ఒక ఆవుకి పెట్టే ప్రయత్నం చేయండి. ఇలా ప్రతి శనివారం చేస్తూనే ఉండండి. అలాగే దీంతో పాటు మీకు లగ్నాధిపతి ఎవరైతే ఉన్నారో ఆ లగ్నాధిపతి, అలాగే దశ ఏదైతే నడుస్తుందో ఆ దశ వీళ్ళకి సంబంధించిన గ్రహాలకి జపాలు ఖచ్చితంగా చేయించాలి. ఈ 2 గ్రహాలకి జపాలు చేయించి ఈ మనం చెప్పిన ఈ 3 పనులు కంటిన్యూగా చేస్తే ఒక 2 నెలల తర్వాత నుంచే మీకు ఎక్కడ లేని పాజిటివ్ స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా మీ సమస్యలు తీరడానికి దారులు కనపడతాయి. మీరు ఏదైతే వ్యాపారం చేయాలనుకుంటున్నారో, ఏదైతే డ్రీమ్స్ ఉన్నాయో అవన్నీ నెరవేరే దారులు కనపడతాయి, ఖచ్చితంగా నెరవేరుతాయి.